హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో మనిషి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ తిరిగి ఇంటికి వస్తుందా లేదా అనే విషయం గురించి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనిషి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందట. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. అనగా శాశ్వత జీవితం అనేది ఉండదు అని దీని అర్థం. అంటే ఏదో ఒకరోజు మరణించవలసిందే. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏమి జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరియు మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ మరలా తిరిగి ఇంటికి ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. గరుడ పురాణంలో ఈ విధంగా చెప్పారు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆత్మను తీసుకుపోవడానికి యమదూతలు వస్తారట. అక్కడ అతని యొక్క పాప పుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. యమదూతలు తమ ఇంటికి తీసుకువచ్చి తన వారి మధ్యన తన ఆత్మను వదిలిపెడతారు. ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది. తరువాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న ఆ కుటుంబ సభ్యులకి కానీ బంధువులకి కానీ ఆ ఆత్మ మాటలు వినపడవు. ఆ ఆత్మ పెద్ద శబ్దాలతో పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా ఆత్మ మాటలు ఎవరికీ వినపడవు. చనిపోయిన వారి ఆత్మ శరీరంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తన శరీర తను శరీరంలో ప్రవేశించడానికి ఆత్మకు వీలు కాదు. ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో ఇంకా ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. ఎవరైనా మరణం అయిన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండడం చూసి చనిపోయిన ఆత్మ మరింత బాధపడుతుంది మరియు ఏడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏమీ చేయడానికి వీలు ఉండదు. తన జీవితంలో జరిగిపోయిన తన జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన ఆత్మను వారి కుటుంబ సభ్యుల మధ్య వదిలి వెళ్ళిపోయినప్పుడు పోయిన ఆత్మ తిరిగి వెళ్ళటానికి యమలోకం మార్గం గుర్తుపట్టదు. ఆత్మకు అంత బలం కూడా ఉండదు. గరుడ పురాణంలో చెప్పిన విషయం బట్టి పదమూడు రోజులకు పిండ ప్రదానం చేస్తారు. ఇప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగములు పునర్మాణం జరుగుతాయి. పదమూడవ రోజు పురోహితుడితో ఆత్మ యొక్క పిండదానం చేయిస్తారు. దానితోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది. చనిపోయిన వారికి పదమూడు రోజుల తర్వాత పిండదానం చేయడం వల్ల పైలోకం వెళ్ళడానికి మార్గం దొరుకుతుంది అని గరుడ పురాణంలో చెప్పబడింది. ఎప్పుడైతే ఒక మనిషి మరణించిన తరువాత వారి ఆత్మ వారి కుటుంబ సభ్యుల మధ్యలోనే పదమూడు రోజుల వరకు తిరుగుతూనే ఉంటుంది. చనిపోయిన వారి ఆత్మ యమలోకం వెళ్ళడానికి పన్నెండు నెలల సమయం పడుతుంది, అనగా ఒక సంవత్సరం. గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే, పదమూడు రోజులలో మనం అర్పించిన పిండదానం పోయిన ఆత్మ యొక్క ఆహారంగా పరిగణించబడుతుంది. కానీ ఎవరికైతే పిండదానం చేయలేదో వారి పరిస్థితి ఏమిటి అని మీ మైండ్లోకి రావచ్చు. ఈ విషయం కూడా గరుడ పురాణంలో వివరంగా తెలియబడింది. ఎవరికైతే పిండదానం చేయబడదో వారిని యమదూతలు యమలోకానికి ఈడ్చుకుంటూ తీసుకువెళ్తారు. అందువలన చనిపోయిన ఆ ఆత్మ చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో పదమూడు రోజులకు పిండ ప్రదానం చేయడం తప్పనిసరి అని గరుడ పురాణంలో చెప్పబడినవి. మరణించిన ఆత్మకు పదమూడవ రోజు కుటుంబ సభ్యులు అన్నదానం బాధతో ఇచ్చినట్లయితే ఆ ఆత్మకు శాంతి కలగదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు కష్టం అనిపిస్తుంది. ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే వ్యాకులను చెందుతుంది మరియు ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది. గరుడ పురాణంలో మరొక విషయం కూడా చెప్పబడింది. అదేమిటి అంటే, ఎవరైనా చనిపోయిన వారి కుటుంబ సభ్యులను బాధపెట్టి భోజనాలు పెట్టమని బలవంతం చేస్తారో అలాంటి వారిని యమధర్మరాజు ఎప్పటికీ క్షమించడు. ఇలాంటి వారు మరణించిన తరువాత వారికి చాలా కష్టాలు పెడతాడు. వారిని మృత్యులోకమునకు పంపిస్తాడు. దీంతో పాటు మరొక విషయం గరుడ పురాణంలో చెప్పబడింది. ఏ మనిషి అయితే తన జీవిత కాలంలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేస్తారో వారి యొక్క ఆత్మను చనిపోయిన పదమూడు రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకువెళ్తారు. ఇలాంటి వారికి మృత్యులోకం నుండి యమలోకం వెళ్ళే మార్గంలో కష్టపడాల్సిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషి అయితే తన జీవిత కాలంలో పాపాలు చేస్తూ హింసలు చేసి మరణించినట్లయితే వారి ఆత్మను కష్టపెడుతూ హింస పెడుతూ యమలోకానికి తీసుకువెళ్తారు. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది.
ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతుంది. కానీ వారు పట్టించుకోరు, క్షమించరు కూడా. మరణించిన ఆత్మ యమలోకంకి వెళ్ళినప్పుడు యమధర్మరాజు ఆ ఆత్మను స్వర్గంలోకి పంపిస్తాడు. వారు చేసుకున్న పాపక్రియలను బట్టి శిక్షను అనుభవించడానికి మరలా నరకంలోకి పంపిస్తారు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తరువాత మరలా మృత్యుద్వారంలోకి పంపిస్తాడు. అయితే అయితే మిత్రులారా, మీకు ఈ విషయం గురించి పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి share and comment. Please subscribe my channel. Thank you.